నీకు లవ్ పైన నీ ఒపీనియన్ ఏంటి చెప్పు ఫస్ట్.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి.
సిగ్గేస్తుంది నిజంగా.
లవ్ అంటే ఏంటి?
అరే నాకు చెప్పు, నేను స్క్రిప్ట్ అది.
ఇప్పటివరకు తనతో చెప్పలేని మాట.
నాతో ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Happy Valentine's Day to my Bujji.
నీకెవరన్నా girl friend ఉన్నారా?
తనే నన్ను మైక్ పెట్టి అడుగుతుంది.
నాకు పెళ్ళి కాలేదు, నా దగ్గర love story లేదు.
తెలీదురా, తెలిసినా చెప్పను, ఏం చేస్తావురా?
ఇదే రికార్డ్ చేయండి, ఈ క్లిప్ తీసి చిట్టి అక్కకి పంపించండి.
రికార్డ్ చేసుకో.
ఓకే ఓకే, అర్థమైంది.
మీ వైఫ్కి వ్యాలంటైన్స్ డే చెప్పండి ఇప్పుడు.
Mamata, happy Valentine's Day.
అంటే నాకు లవ్ ఉందనుకుంటున్నావా లేదనుకుంటున్నావా చెప్పు ఫస్ట్.
ఇంత అందంగా ఉన్నావు కాబట్టి ఉండకపోవచ్చు, కానీ ఉంటుంది. అందరు షాక్ అవుతున్నారు నువ్వు అందంగా ఉన్నావు అంటే. మరి
Hi guys, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. అయితే ఈరోజు మీ అందరికీ నేను నార్మల్గా మేము వ్యాలంటైన్స్ డే వస్తుంటే బయట వెళ్ళి ఎవరైనా వాళ్ళకి లవ్ పైన ఉన్నటువంటి ఒపీనియన్ తెలుసుకుందాం అనుకున్నాం. బట్ ఫస్ట్ మా ఆఫీస్లోనే మా వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనిపించింది. సో అందుకనే ఇక్కడ మా కొలీగ్స్ అందరూ ఉన్నారనమాట. Then వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి లవ్ పైన ఎలాంటి ఒపీనియన్ ఉండింది అండ్ అలానే ఒక్కవేళ ఎవరైనా క్రష్ ఉంటే then వాళ్ళు ఇప్పటివరకు వాళ్ళకి చెప్పలేకపోతే సో ఈరోజు ఈ ఆధాన్ టీవీ అండ్ ఈ వీడియో ద్వారా వాళ్ళకి వాళ్ళ ఒపీనియన్ చెప్పొచ్చు అనమాట. అందుకని నేను ఫస్ట్ మా విద్య దగ్గరికి వచ్చేసాను. నీకు లవ్ పైన నీ ఒపీనియన్ ఏంటి చెప్పు ఫస్ట్.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి.
సిగ్గేస్తుంది నిజంగా.
సిగ్గుపడుతుంది. చెప్పు, లవ్ అంటే ఏంటి?
అరే నాకు చెప్పు, నేను స్క్రిప్ట్ అది.
సో నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఉన్నాడు.
పేరేంటి?
పేరు చెప్పను.
పేరు చెప్పదంట. సో తనకి ఈరోజు నువ్వు వ్యాలంటైన్స్ డే రోజు మేము ఇది రిలీజ్ చేస్తాం కాబట్టి ఏదైనా మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నావు ఇప్పటివరకు తనతో చెప్పలేని మాట?
హ్యాపీ వ్యాలంటైన్స్ డే మా బుజ్జిగాడికి. వాడు నా లైఫ్లోకి రావడం నాకు చాలా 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 పెద్ద gift. So thank you for everything. నాతో ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Happy Valentine's Day to my Bujji.
So Bujji, నువ్వు చాలా లక్కీ మా విద్య కూడా దొరకడం. సో మనం ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళకి వెళ్ళిపోదాం. సో లవ్ పైన నీ ఒపీనియన్ ఏంటి?
ట్రస్ట్.
ట్రస్ట్. సో నీకు ఎవరైనా లవర్స్ ఉన్నారా? లవర్స్ ఉన్నారా?
లవర్సే కాదు, లవ్.
నువ్వేమైనా చెప్పాలి అనుకుంటున్నావా?
తనకైతే ఏం చెప్పలేను.
ఎందుకు?
అన్నీ చెప్పేసా ఆల్రెడీ.
సో నెక్స్ట్ మా లవ్ బాయ్ జున్ను. జున్ను, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
చెప్పు.
చెప్పురా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
లవ్లో ఒపీనియన్స్ ఉండకూడదని అతని ఒపీనియన్.
అది మా ఆనంద్ ఒపీనియన్.
ప్రేమ కొంతకాలమే బాగుంటుంది కదా.
ఆరెంజ్ సినిమా ఎన్నిసార్లు చూసావు?
హలో,
నీకెవరన్నా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
తనే నన్ను మైక్ పెట్టి అడుగుతుంది.
నేనా?
చెప్పాలనుకున్నా నేను.
Thank you. So మరి నాకేమైనా చెప్పాలనుకుంటున్నావా నువ్వు ఈ వ్యాలంటైన్స్ డేకి?
వ్యాలంటైన్స్ డేకి ఏం చెప్తాం?
ఉండిపోవా నా ప్రాణం.
చెప్పు.
ప్లీజ్, మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను.
చెప్పు, ఇందా నుంచి ఓ మాట్లాడావు కదా, చెప్పు చెప్పు.
చెప్పురా ప్లీజ్, చెప్పు. ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
నువ్వు మాట్లాడగలవు, మాట్లాడు.
చెప్పు.
ప్రేమగా నాతో ఉండిపో అని అడగాలని ఉంది అంతే.
ఓకే, నీకు మంచి అర్థం చేసుకునే అమ్మాయి రావాలని వద్దిగా ఇక్కడ.
We will meet in the next class.
Actually Hindi అనమాట. हमको हिंदी नहीं मालूम, मैं तेलुगु में बात करता है, ट्रांसलेट तो करो. You have a girlfriend?
No.
No.
Actually, girlfriend he wife.
Name?
Girlfriend से शादी Nisha.
Name, name? Love marriage.
Love marriage.
आपके बीच में स्वीट मेमोरी बताओ, बताओ, बताए.
बीच में स्वीट मेमोरी, एक दूसरे का ख्याल रखना हर छोटी छोटी चीज़ों में.
हाँ. కంగ్రాచులేషన్స్, మీకు చాలా మంచి వైఫ్ దొరికింది. అలానే హ్యాపీగా చూసుకోండి, హ్యాపీగా మీ వైఫ్ని చూసుకోండి. మీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది.
నాకు పెళ్లి కాలేదు, నా దగ్గర love story లేదు.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
ఇదే రికార్డ్ చేయండి.
రికార్డ్ చేసుకో.
ఈ క్లిప్ తీసి చిట్టి అక్కకి పంపించండి.
ఓకే ఓకే, అర్థమైంది.
సో మా ఆఫీస్లో పార్థు సార్ చాలా సైలెంట్గా ఉంటారు, ఎక్కడున్నారో కూడా తెలియనట్టుగా ఉంటారు అనమాట. చాలా వర్క్ హాలిక్. సో సార్, లవ్ మీద మీ opinion?
మాది లవ్ మ్యారేజే.
ఓ వావ్. సో అయితే చెప్పండి, మీరు ఫస్ట్ టైం ఎప్పుడు చూసారు మేడంని?
చిన్నప్పటి నుంచి చూశాను, మా మరదలే.
మీ మరదల్ని పెళ్లి చేసుకున్నారు లవ్ చేసి. సో ఈ వాలెంటైన్స్ డేకి ఏదైనా ఒక మాట చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
ఏం లేదు, ఎప్పుడు లవ్ చేస్తూనే ఉంటాం, ఒకరికొకరు లవ్, ఇద్దరిది లవ్ అంతే.
ఇప్పటికి పెళ్ళి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
10 ఇయర్స్ అయిపోయింది.
10 ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచి ఎప్పుడు గొడవలు పడలేదా ఇద్దరు?
ఎప్పుడు లేదు.
అబ్బా, అయితే అది ఎంత ప్యూర్ లవ్ అర్థమవుతుంది. సార్, మీ వైఫ్కి వ్యాలంటైన్స్ డే చెప్పండి ఇప్పుడు.
Mamata, happy Valentine's Day.
ఏమో మరి పేరెంట్స్ ఏమన్నా లవ్ అని అంటే తిడతారేమో అని చెప్పండి ప్రశాంత్.
5 నిమిషాలు మేడం, ప్లీజ్ మేడం.
సరే, లవ్ మీద ఒపీనియన్ చెప్పి వెళ్ళిపోతా.
చెప్తా మేడం, నేను చెప్తా, చాలా మాట్లాడతా.
కెమెరాకి ఫేస్ చూపించండి. చెప్పు.
నేను ఇంకా చాలా చాలా మాట్లాడతా మేడం, అంతలా అక్కడ.
లేదు, ఇప్పుడు చెప్పు, ప్రెసెంట్ లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి? మా ఎస్ఈఓ అనమాట, ఎస్ఈఓ గారిని అడుగుదాం. చెప్పండి, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
నాకు తెలియదు అబ్బా.
సార్ మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా? పోనీ ఉందా? ఉందంట, కానీ పేరు చెప్పరంట. పాపం ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు.
Hi, welcome to Aadhan. నేను మీ శివ చౌదరి. సో ఇంతసేపు అందరినీ అడగడం జరిగింది రెబెకా. సో తన లవ్ గురించి చెప్పలేదు కాబట్టి మనం అడుగుదాం తనని. Hi Rebecca.
Hi.
So అంటే అందరినీ లవ్ గురించి అడుగుతున్నావు, వాళ్ళ లవ్ గురించి. సో నీ లవ్ గురించి కూడా తెలుసుకోవాలని చాలా మంది అనుకుంటున్నారు కదా.
అంటే నాకు లవ్ ఉందనుకుంటున్నావా లేదనుకుంటున్నావా చెప్పు ఫస్ట్.
ఇంత అందంగా ఉన్నావు కాబట్టి ఉండకపోవచ్చు, కానీ ఉంటుంది. అందరు షాక్ అవుతున్నారు నువ్వు అందంగా ఉన్నావు అంటే. మరి సరే అదంతా కాదు, కానీ ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటంటే నువ్వు అందంగా ఉంటావా ఉండవా?
ఉంటాను అఫ్ కోర్స్.
అందంగా ఉంటావా? సో అందరు షాక్ అవుతున్నారు కదా మరి.
అంటే అందమైన అమ్మాయిని అందంగా ఉంది ఏంటని అడుగుతున్నాడు, కళ్ళు కనిపించట్లేదా అని షాక్ అవ్వారు అందరూ.
వాళ్ళు అని ఉంచుతున్నారు మరి. ఓకే, సో లవ్ పైన నీ ఒపీనియన్ ఏంది?
లవ్ జెన్యున్గా ఉండే వాళ్ళకైతే నిజంగా లవ్ అనేది ఏంటో వాల్యూ తెలుస్తుంది.
ఓకే
బట్ ఇట్లా లస్ట్ ఇలా చాలా చాలా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి మాత్రం దాని వాల్యూ తెలియదని నా ఫీలింగ్.
ఓకే, సో ఇంత బాగా మాట్లాడుతున్నావు కాబట్టి పక్కా నువ్వు లవ్లో ఉండే ఉంటావు.
ఎస్,
సో ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ అంటే ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ ఉంది, ఎప్పుడు స్టార్ట్ అయింది, సో తన పేరేంటి
6 years. So ఇప్పుడు మేబీ ఇంకొక 3 మంత్స్లో నా పెళ్ళి అవ్వచ్చు. అంటే ఆల్రెడీ ఇంట్లో మాట్లాడేసుకున్నాం, అంతా అయిపోయింది. ఆయన పేరు చిన్ను. ఏమన్నా చెప్పొచ్చా చిన్నుకి?
చెప్పొచ్చు.
Yeah Chinnu, I love you so much. నువ్వు నాకు దొరకడం నిజంగా, అంటే ఇది ఏదో ఇక్కడ ఆపర్చునిటీ వచ్చింది కదా చెప్పాలి కదా అన్నట్టు కాదు, నువ్వు నా లైఫ్లోకి రావడం నిజంగా నేను చేసుకున్నటువంటి పుణ్యం అంటారు చూడండి. సో అది వాడి కాళ్ళు కడిగి నా నెత్తిన వేసుకున్నా సరే సరిపోదు, అంత మంచోడు. I love you so much. Maybe ఇంకో జన్మ ఉంటే డెఫినెట్గా మళ్ళీ నీకే ఈసారి నేనే ప్రపోజ్ చేస్తానేమో.
ఓకే, చిన్ను ఎట్లా పరిచయం?
చిన్ను ఎలా అంటే వాళ్ళ నా ఫ్రెండ్ అనమాట, వాళ్ళ పిన్ని. సో ఆమె నా బర్త్డేకి పిక్ పెడితే అలా చూసి నన్ను లవ్ చేశాడు.
ఓకే, అంటే తను ఫస్ట్ ప్రపోజ్ చేయడం జరిగిందా నువ్వు?
వాడే చేశాడు, వాడే చేశాడు.
ఓకే, సో ప్రీవియస్ అంటే ఏమైనా పాస్ట్ లవ్స్ ఏమైనా ఉన్నాయా ఇవి?
No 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 no, మా చిన్ను వచ్చే వరకు వితౌట్ ఎనీ పర్సన్ నన్ను కనీసం టచ్ కూడా చేయలేదు. అంత జెన్యున్ లవ్ నాది, నాకు వాడు తప్ప ఎవరు లేరు.
సో ఇవన్నీ అందరు చెప్పే మాటలు, నువ్వు కొత్తది అని చెప్పు.
నో నో, నిజంగా లేదు, వాడొక్కడే నా లవ్.
ఓకే, సో అంటే ప్రపోజల్స్ వచ్చినాయా ఫస్ట్?
ఓ చాలా వచ్చాయి.
ఓకే, అంటే నచ్చలేదా వాళ్ళు నీకు?
కనెక్ట్ అవ్వలేదు మేబీ.
సో ఇంతకుముందు నువ్వు లస్ట్ అని చెప్పేసి మాట్లాడడం జరిగింది, లవ్కి లస్ట్కి డిఫరెన్స్ ఏంది?
అంటే నా ఇంటెన్షన్లో లవ్కి లస్ట్కి డిఫరెన్స్ అంటే మరి అది వేరే వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుతుందో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు లవ్ అంటే మేబీ లవ్ చేసుకున్న వాళ్ళు పెళ్ళి అయ్యే వరకు వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉండి ట్రూగా పర్సన్ని లవ్ చేయాలి, వాళ్ళ హార్ట్ని లవ్ చేయాలి, బాడీని కాదు. Then lust అంటే వాళ్ళు లవ్తో పాటుగా వాళ్ళ బాడీని కూడా, మేబీ మీ అందరికీ ఇప్పుడు తెలుసు కాబట్టి అది నా లస్ట్ అంటే.
అంటే మీరు చెప్పడం జరిగింది 6 years love అని చెప్పేసి. ఈ 6 yearsలో ఎన్నిసార్లు మీరు కలవడం జరిగింది? అంటే టెంపుల్స్ కానీ షికార్లు చేస్తూ ఉంటారు కదా లవర్స్. సో ఎటెటు వెళ్ళారు, ఎక్కడ వెళ్ళినప్పుడు మీకు బెస్ట్ మూమెంట్ అనిపించింది?
బెస్ట్ మూమెంట్ అంటే we are going అంటే ఎక్కడ అది చెన్నై.
ఓకే.
సో పాండిచేరి వెళ్ళినప్పుడు మేము బోట్లో వెళ్ళాము. సో అది నాకు చాలా బాగా నచ్చింది. సో అంతే, అది నా చాలా ఫేవరెట్ మూమెంట్ అంటాం కదా అది.
ఓకే, ఇంకా
సో బట్ ఆయనతో ఉన్న ప్రతి మూమెంట్ అది నాకు బెస్ట్ మూమెంటే.
ఓకే, మీ ఇంట్లో చెప్పినప్పుడు ఫస్ట్ రియాక్షన్ ఎట్లా ఉండే?
మా ఇంట్లో చెప్పిన, ఎందుకంటే నేనంటే మా ఇంట్లో చాలా ఇష్టం. సో ఫస్ట్ చెప్పినప్పుడు వాళ్ళు నన్ను ఏమీ అనలేదు, నీకు ఓకేనా, ఎందుకంటే మా డాడీకి నా పైన చాలా నమ్మకం. Then ఆయన ఏమన్నారంటే, నువ్వు ఒక పర్సన్ని చూస్ చేసుకున్నావు అని అంటే ఆయన ఎలా ఉన్నాడో నాకు అర్థమైందమ్మా, నాకు ఓకే నీకు ఓకే అయితే అని చెప్పారు అంతే.
సో ఏ ఏజ్లో లవ్ చేస్తే లవ్ కరెక్ట్ అంటారు మీరు? అంటే ఏ ఏజ్లో లవ్ చేస్తే బెటర్ అంటారు మీరు?
ఓకే, లవ్కి ఏజ్ అనేది ఉండదు. బట్ if in case మీరు లవ్లో ఉన్నారు అనుకుంటే ఆ పర్సన్ మీతో వచ్చి, ఇప్పుడు చాలా వరకు చాలా కామన్ అయిపోయి ఓయోలు అంటూ అవి అంటూ పిలిచినప్పుడు మీరు వెళ్తున్నారు చూడండి, అది లవ్ కాదు. ఆ ఏజ్ మీరు కనుక ఆ ఏజ్లో మీరు ఉంటే మాత్రం అది కరెక్ట్ అయిన ఏజ్ కాదని నా ఒపీనియన్.
ఓకే
అంటే 18+ అని అంటున్నారు, అది కూడా కరెక్ట్ అయిన లవ్కి ఏజ్ కాదు.
ఓకే, అంటే ఇంతకుముందు మీరు అనడం జరిగింది ఓయోలు అవి ఇవి అని చెప్పి, అంటే చాలామంది వెళ్తున్నారు. సో అట్లా పర్మిషన్స్ ఇవ్వడం కరెక్ట్ అంటారా?
కాదు.
ఓకే, సో ఎప్పుడన్నా మీరు ఓయోకి వెళ్ళారా?
నో.
లేదు. సో అంటే ఎప్పుడన్నా మీ చిన్న ఎప్పుడన్నా వెళ్దామని చెప్పేసి ఏమన్నా రిక్వెస్ట్ చేయడం కానీ ఏదన్నా?
నో,
లేదు. సో ఇంట్లో తెలియకుండానే మీరిద్దరు ఓన్లీ అంటే ప్రైవేట్గా మీరు వెళ్ళడం జరిగిందా టూర్?
లేదు లేదు, ఇంట్లో తెలిసే.
ఓకే
ఎందుకంటే we are first నుంచి మేము ఫ్రెండ్స్. అంటే ఇంట్లో అలా చెప్పామనుకోండి, వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో అంటే తెలుసు, వాళ్ళ ఇంట్లో అలా చెప్పాం కాబట్టి లైక్ మా అత్తయ్య మావయ్య వాళ్ళు చాలా క్లోజ్ ఉంటారు, అర్థం చేసుకుంటారు కాబట్టి then నేను, మా చిన్ను, మా మరిది మేము అందరం వెళ్ళాం.
ఓకే. సో ఈ Feb 14కి ఎక్కడ వెళ్ళబోతున్నారు?
వచ్చి ఇప్పటి వరకు కనీసం నాకు వ్యాలంటైన్స్ డే రోజు విష్ కూడా చేయలేదు వాడు.
ఓకే,
అలా అనమాట. ఆ ఒక్కరోజే విష్ చేయాలా, ఒక్కరోజే వ్యాలంటైన్స్ డే అంటాడు. అంత సెన్స్ వాడికి లవ్ మీద అది ఉండనే ఉండదు.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
I love you గుండు. నేను గుండు అని పిలుస్తా.
గుండు చేసుకుండా
కాదు, నేను ముద్దుగా పిలుచుకుంటా అట్లా. తిడతాడు ఇప్పుడు వీడియో చూసి గుండు అన్నావని నన్ను.
తిట్టడం కాదు చిన్నగారు, కొట్టాలే మీరు. Okay, so thank you so much.
so.